సంగం గ్రామంలో దువ్వూరు కాలువ వంతెనపై ఇంకొక వంతెన నిర్మాణానికి ప్రజా విజ్ఞప్తుల వేదిక కార్యక్రమంలో ఈరోజు అర్జీ దాఖలు చేయడం జరిగింది. గతంలో సంగం జనాభా తక్కువగా ఉన్న కారణంగా దువ్వూరు కాలువపై ఒక వంతెన నిర్మాణం జరిగి ఉండింది. అది పది అడుగుల వంతెన, ట్రాక్టర్లు ఆటోలు పోయేదానికి మాత్రమే ఉండింది. ఇప్పుడు ఈ స్కూల్స్ ఇవన్నీ కొత్తగా ఏర్పడిన సాయినగర్ ప్రాంతంలో నిర్మాణం జరిగిన కారణంగా స్కూల్ వెహికల్స్ అవన్నీ పోయే అవకాశం లేదు ఈ వంతెన మీద. ఇప్పుడు జరిగి నిర్మాణం జరిగుండే ఈ వంతెనకి దిగువ భాగంలో సాయినగర్ ప్రాంతాన్ని తూర్పు వీధి కనెక్ట్ చేసే రోడ్డు దగ్గర రాకపోకలకు మామూలుగా కాలువలో నుంచి వస్తా నడకదారి మాత్రం ఉండింది. కాలువలో పెన్నాలో ఎక్కువ వాటర్ ఉండడం వల్ల కాలువ ఎప్పుడు నీళ్లతో నిండి ఉండే కారణంగా అక్కడ నుంచి అటు ఇటు పోయేదానికి రాకపోకలు నిలిచిపోయాయి. దానిపై సాయినగర్ ప్రాంతం నుంచి పాతూరులోకి కనెక్టివిటీ ఒక బ్రిడ్జి ఒకటి నిర్మాణం జరిగితే ఇక్కడ ఉండే ఈ ప్రజలకి, రైతులకి, ఈ పశువులు తోలుకుపోయే వాళ్ళకి, గొర్రెలు తోలుకుపోయే వాళ్ళకి ప్రతి ఒక్కరికి నడిచి తిరుక్కొని గ్రామం తిరుక్కొని అవతలకు పోయే పరిస్థితి కాకుండా సాధారణంగా నడిచిపోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పి మేమంతా ఆలోచించుకొని ఈరోజు స్పందన ప్రజా విజ్ఞప్తుల వేదిక కార్యక్రమంలో తహసీల్దార్ గారికి అర్జీ దాఖలు చేయడం జరిగింది. దీనిపై ఇరిగేషన్ అధికారులు ఒక్కసారి ఆ స్థలాన్ని పరిశీలించి అక్కడ వంతెన నిర్మాణానికి కావాల్సిన ఎస్టిమేషన్లు తయారు చేస్తే మన దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ ఈ బ్రిడ్జి అవసరం ఎంత ఉందో వారికి తెలియజేసి ఆ బ్రిడ్జి నిర్మాణానికి సహకరించాలని చెప్పి కోరుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.